ఉపాధ్యాయులు ఆశీర్వదించి శాసనమండలికి పంపిస్తే వారి గొంతుకగా పనిచేస్తానని టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మామిడి సుధాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం మధ్యాహ్నం ఐదు గంటలకు స్థానిక విలేకరులతో మెదక్లో మాట్లాడుతూ ఆయన గెలిచిన ఆరు నెలల్లోగా పదివేల మంది మహిళా టీచర్లకు సమయపాలన పాటించేందుకు ఎలక్ట్రికల్ స్కూటీని అందజేస్తానని దేవునిపై ప్రమాణం చేసి వెల్లడించారు. ఈ సందర్భంగా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మామిడి సుధాకర్ మాట్లాడుతూ వారి మాటల్లోనే విందాం.
నేను అందులో చూపించడం జరిగింది. కాబట్టి దయచేసి నా మీడియా మిత్రుల సమక్షంలో మీడియా ముఖంగా అందరికీ ఉపాధ్యాయులందరికీ విన్నవించుకుంటున్నా, దయచేసి యూట్యూబ్లో మీరు ఆ సినిమా చూడగలరు. చూస్తే నా యొక్క ఇంటెన్షన్ ఇంకా అర్థమవుతుంది మీకు. కాబట్టి నా రిక్వెస్ట్, యూట్యూబ్లో నీతోనే నేను అనే సినిమా చూడగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రస్తుతం ఉన్న ఓటర్ల సంఖ్య ఇరవై ఏడు వేలు ఉంది సార్. అందులో మహిళా ఉపాధ్యాయుల యొక్క సంఖ్య పదివేల పైచిలుకుంది. ఆ మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా నేను స్పెషల్గా నా సొంత నిధులతోటి గెలిచిన తర్వాత, ముందైతే నేనేం చెప్పట్లేదు సార్, మభ్య పెట్టట్లేదు. నన్ను ఆశీర్వదించి నిండు మనసుతో ఆశీర్వదించి మండలికి పంపించిన తర్వాత ఖచ్చితంగా నేను నా మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా వాళ్ళ సమయపాలన పాటించడానికి ఇబ్బంది కాకుండా, జర్నీ ఇబ్బంది కాకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ప్రతి మహిళా ఉపాధ్యాయురాలికి electric vehicle scooter, scooty, electric vehicle స్కూటీని నేను ప్రతి మహిళా ఉపాధ్యాయులకి విత్ ఇన్ the six మంత్స్లో నేను ప్రొవైడ్ చేయగలను, ఉచితంగా అందరికీ ఇవ్వగలనని మీడియా ముఖంగా ప్రమాణం చేసి మాటిస్తున్నా. అదేవిధంగా దానికి సంబంధించిన నేను ఒక బాండ్ పేపర్ కూడా మీ ముందు డిస్ప్లే చేయదలుచుకున్నా. అవసరమైన నేను ఇస్తున్నాను, ఇది మీకే ఇచ్చిపోతాను, మీరు పెట్టుకోవచ్చు. రేపొద్దున నన్ను నేను గెలిచిన తర్వాత నేను ఇవి వీటి మీద కృషి చేయకపోతే, నేను కనుక ఎలక్ట్రిక్ వెహికల్ కనుక మహిళలకు నేను విత్ ఇన్ the six మంత్స్లో నేను కనుక ఇవ్వకపోతే మీరు నన్ను ప్రశ్నించవచ్చు, కోర్టుకు లాగొచ్చు, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా నాకు సాధ్యమవుతుంది, నేను ఇస్తానని మీ అందరి ముఖంగా, మా మీడియా ముఖంగా మాటిస్తున్నాను. ఇందులో ఒకసారి ఉన్న సమస్యలు చదివి వినిపిస్తాను మీకు సార్. గురుకులాల్లో ఉన్న సమస్యలను చదివి వినిపిస్తాను.
చదవండి, దాంతోపాటు ఇవ్వండి.
అన్ని రెసిడెన్షియల్ ఐటీలోని ప్రిన్సిపల్ పోస్టులకు వంద శాతం ప్రమోషన్స్ ఉండాలి. అంటే కొన్నిట్లోనే ప్రమోషన్ ఉన్నాయి, కొన్ని వింగ్లలో ప్రమోషన్స్ లేవు. ట్రైబల్ కానీ, మైనార్టీ కానీ, సోషల్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ కొన్నిట్లో, అన్నిట్లలో లేవు. అదేవిధంగా ఇక్కడ ఏముందంటే ప్రతి రెండో శనివారం ఏమో మన ఫార్మర్ స్కూల్స్కు సెలవు ఉంటుంది, కానీ అక్కడ రెండో శనివారం సెలవు ఉండదు. కాబట్టి ప్రతి రెండో శనివారం మరియు ఆదివారానికి ప్రత్యేక సాధారణ సెలవు ప్రకటించాలి, అదొకటి. అదేవిధంగా ప్రత్యేక నైట్ స్టడీ టీచర్లను నియమించాలి. ఏమైతుంది, డైలీ అంతా కూడా పాఠాలు చెప్పి మళ్ళీ నైట్ స్టడీ కోసం కూడా నైట్ మొత్తం అక్కడే స్టే చేయాల్సిన పరిస్థితి గురుకులాలల్లో టీచర్స్ పాపం చాలా ఇబ్బంది. అదేవిధంగా నోషనల్ టూ థౌజండ్ సెవెన్ వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్లు, అదేవిధంగా ఆరోగ్య ఆరోగ్య కార్డులు, అదేవిధంగా అన్ని సొసైటీల్లో కామన్ డైరెక్టరేట్ ఉండాలి. అదేవిధంగా టైం టేబుల్ ముఖ్యంగా ఇది డబ్బు ఖర్చుతో కూడుకున్నది కాదు, ఇది ఎక్కడ కూడా ప్ర ప్రభుత్వానికి. టైం టేబుల్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఫార్మర్ స్కూల్స్కి పెట్టినట్టే పెట్టాలి ఖచ్చితంగా. అదొకటి. హాలిడే డ్యూటీల కోసం ప్రత్యేక సీసీఎల్సీ ఇవ్వాలి. హాలిడే రోజు డ్యూటీ చేసినా కూడా వాళ్ళకి ప్రత్యేకించి ఏమి సిఎల్సి ఇస్తలేరు, అన్యాయం అది, అంటే శ్రమ దోపిడీ జరుగుతుంది అందులో. అదేవిధంగా జీరో వన్ జీరో పద్ధతి కింద జీతాలు ఇవ్వాలి. ఇప్పుడు నేను గవర్నమెంట్ ప్రభుత్వ ఉపాధ్యాయునిగా చేసి రిజైన్ చేసిన, నాకు జీరో వన్ జీరో కింద ఉద్యోగం జీతం వస్తుండే, కానీ వాళ్ళకి అలా లేదు. కాబట్టి వాళ్ళు కూడా అదే రిక్రూట్మెంట్ ద్వారానే వచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా జీరో వన్ జీరో పద్ధతి కింద జీతాలు రావాలని నేను డిమాండ్ చేస్తున్నా. నేను అవి సాధిస్తా అని మాటిస్తున్నా మా మీడియా ముఖంగా. అదేవిధంగా ఇందులో రాశాను సార్, మన సొసైటీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ కూడా నేను గెలిచిన ఆరు నెలల లోపు ద్విచక్ర ఎలక్ట్రిక్ వాహనం ఈవీ స్కూటర్ నేను ఉచితంగా ఇస్తానని దేవుని మీద ప్రమాణం చేసి రాసిస్తున్నాను. అదేవిధంగా ఇందులో ఉన్న వాళ్లకు ప్లస్ కేజీబీవీ వాళ్లకు, అదేవిధంగా ఫార్మల్ స్కూళ్ళు, జెడ్పీ స్కూల్స్ ప్లస్ కళాశాలలు అన్నిటికీ, కాలేజెస్ ప్రతి ఒక్కటి మోడల్ స్కూల్, అందులో పనిచేస్తున్న మహిళా టీచర్లు అందరికీ కూడా నేను ఎలక్ట్రిక్ వెహికల్, అంటే వీళ్ళందరూ కలిసి ఒక పదివేల మంది ఉంటారు సార్ ఓటర్స్, మహిళా ఓటర్లు, వాళ్ళందరికీ కూడా నేను ఎలక్ట్రిక్ వెహికల్ ఖచ్చితంగా ఇస్తా గెలిచిన తర్వాత అని నేను మాటిస్తూ మీకు ఈ బాండ్ పేపర్ మీకు సమర్పిస్తున్నాను. మీడియా ముఖంగా అన్నా
సీరియల్ నెంబర్ బ్యాలెట్ పేపర్లో మీ సీరియల్ నెంబర్ ఎంత?
బ్యాలెట్ పేపర్లో పదో నంబర్ నాది, బ్యాలెట్ పేపర్లో పదో నంబరు. అందరూ కూడా దయచేసి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి నన్ను గెలిపేయగ గెలిపేయగలని కోరుతున్నాను. అదేవిధంగా ఒక వికలాంగ ప్రతినిధిని నా తెలంగాణ సమాజానికి ఇవ్వాలని నేను కోరుతున్నాను సార్. దయచేసి మంచి నిర్ణయం తీసుకోండి అని కోరుతున్నాను.